నమస్తే అన్నలు, సాయంత్రం పూట చెట్లు ఎక్కేందుకు వచ్చిన. ఇప్పుడే ఒక్క చెట్టు ఎక్కిన, తాటి చెట్టు. ఇగో మొక్క చేనులకి వెళ్ళి పోవాల చెట్టు ఎక్కేందుకు. ఇండ్లకెళ్ళి చెట్ల పొలాల మధ్య మొక్క. ఇగో పొలాలు ఎంత పచ్చగా అయినాయి, మస్తు మంచిగా ఉన్నాయి. అన్నలు నమస్తేని. ఇంకో రెండు చెట్లు ఉన్నాయి ఇక ఎక్కేటి. అందరు బాగున్నారా? నేను బాగున్నా. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి, అదే నా క్షేమం. తమ్ముడు తీడు పెడుతుండిగా నరేష్ అన్న అవుటే.
ఏసుడే.
పుష్ప కింద పడ్డాడట పాపం, పోయి మాట్లాడిచ్చేయాల. బండి మీకెళ్ళి పడ్డాడట.
ఇయ్యా.
సాయంత్రం ఎంత బాగుంది, ఎంత సోయా వేసిర్రు, సోయా పొలాలు, జొన్న, మక్క. ఈ పంట పొలాల మధ్యలో ఒడ్ల మీద ఈ తాటి చెట్లు పెంచడం జరిగింది అప్పట్లో తాతల టైంలో. ఇప్పట్లో కావు ఈ చెట్లు. కాకపోతే ఎందరినో ఎందరికో బతుకు తెరివిస్తున్నాయి మాలాంటి వాళ్ళకు. పొలం పొలం ఇది. సోయా కూడా ఎంత ఎత్తు పెరిగింది. సోయా సూపర్ అయింది ఇది సోయా. నడుమంటే నడుమంటే అయింది. ఇప్పుడు కర్రలే ఉంటాయి అన్నట్టు ఇక. ఇప్పుడు ఎక్కువ వాడే ఈ కళ్ళు. ఈ వర్షాలకు పోతాయి కదా, ఈ వర్షాలప్పుడు చెట్లన్నీ పోతాయి. కోతలు పడక ఎక్కువ చెట్లు లేవు ఇప్పుడు. మూడే చెట్లు ఉన్నాయి ఇక, మూడు చెట్ల కర్రలే. ఇప్పుడు ఎక్కువ ఉండే అన్నట్టు చెట్లు ఇక. ఇట్లా ఒక్కో గోలనే ఉంటాయి ఇక, ఒక్కో గోల చెట్టుకు ఎక్కువ పడది కళ్ళు. ఇప్పుడు రెండు లీటర్లు పడితే బాగా అయిపోయాయి, రెండు రెండున్నర లీటర్లు మంచిగా పడే చెట్లు సుగా.